Hello guys, welcome back to new video. మీరు చూసిన రింగ్ ఛానల్. గాయస్, నిన్నైతే నేను గ్రానీ చాప్టర్ త్రూ అయితే పెట్టా కదా, మరి నేను పార్ట్ వన్ పెట్టా కదా, ఇప్పుడైతే మళ్ళీ పార్ట్ టూ అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే మనం ఆడేద్దాం. నేనైతే నార్మల్ పెట్టాను, ఇప్పుడైతే హార్డ్ పెట్టేసుకున్నాం. మనం హై పెట్టేద్దాం. ఓకే, మనమైతే వెళ్ళిపోదాం గేమ్లోకి. వెళ్ళిపోదాం గేమ్లోకి. గాయస్, ఎవరైతే ఛానల్కి వస్తున్నారు, ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి గాయస్. నెక్స్ట్ ఏ గేమ్ ఆడాలో. ఓకే, ఇప్పుడైతే మనకి డే వన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొన్న అయితే అసలు ఆ ముసలి గాడు నన్ను ఎక్కడికి వస్తే అక్కడికి వచ్చేస్తున్నాడు గాయస్. ఇప్పుడు నాకైతే ఒక ట్రిక్ తెలిసింది, ఆ ట్రిక్ ప్లే చేద్దాం మన ముసలి దాని మీద. ఓకే, మనైతే వెళ్ళిపోదాం, పైకి వెళ్దాం గాయస్. ముందు పైకి మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. మొన్న నేను బోర్డు చూపించాను కదా గాయస్, ఇదిగో చూపిస్తాను నాకు కొంచెం. అరే పైకి వెళ్దాం పండి ఉంది మనం. అరే ముందు పైకి వెళ్దాం పండి మనం. ఓకే, మనైతే పై పైకి వెళ్ళిపోదాం. అరే ఏంది చెక్ అయిపోయింది. ఓకే, మనైతే పైకి వెళ్ళిపోదాం. అరే ఈ ముసలోడు వస్తున్నాడు గైస్, ఈ ముసలి నా కొడుకు. గబగబా వెళ్ళిపోదాం మనం, గబగబా వెళ్ళిపోదాం ముసలోడు. ఓకే, ఇప్పుడు వేసేసుకున్నాం, వెళ్ళిపోదాం. ఓకే, మనైతే కింద దాక్కుందాం. ఆ ముసలోడు చూడండి గైస్, ఎప్పుడు వస్తున్నాడు. ఆ గుడ్డు మీద ఒక్కటి గైస్, అయితే బ్యాట్ పెట్టు కాదు. మరి ఈ గేమ్లో ఇక్కడ కొడవలు ఉండాలి. కొడవలు పెట్టిన వెళ్ళి ఆడ ఎదురుకెళ్ళి ఆడ తలకాయ నరికేసి నా రూమ్లో పెట్టుకుంటా గైస్ ఆడ తలకాయ. అప్పుడు ఇంకోసారి నా గ్రానీ రూమ్లోకి వచ్చా కూడా భయపడాలి అది. మీరు వెళ్ళిపోతున్నాడు. అబ్బో నీరసం గాడు గైస్. అంతలోకి మనం ఇక్కడ బోట్ ఉన్నది చెప్పా కదా, బోట్ ఇక్కడైతే ఉంటుంది. నాకు మన కీ దొరికింది గైస్. కీ ఎప్పుడైతే ఉందో అని చూద్దాం. అరే ఏంది ఇది? అమ్మో మనం వెళ్ళిపోదాం బాగానే గైస్, మళ్ళీ తినేసి పైకి వచ్చి. ఓకే, మనైతే స్పీడ్కి వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి పైకి వెళ్దాం. ఆ ముసలాడు వెళ్ళాడా? ఒరే నీ ముసలా ఎంత మెల్లగా ఏంట్రా నువ్వు మెల్ల ఎలా? ఓకే, మనైతే వెళ్ళిపోదాం. ఎక్కడైతే చూద్దాం ఏముందో. ఎక్కడేం లేదు. వెళ్దాం పండి, అరే మూసేద్దాం పండి, ఇక్కడి నుంచి వెళ్తే వెళ్ళిపోదాం. అరే ఎక్కడ కూడా ఏం లేదు, మనైతే స్పీడ్ స్పీడ్కి వెళ్ళిపోదాం పండి గైస్. ఇక్కడ ఏమైనా ఉందా? అరే గాయస్ అసలు మనకేం దొరకట్లేదు గాయస్ అసలుకి ఇక్కడ. గబగబా చూద్దాం. అరే ఏం లేదే, గబగబా వెళ్ళిపోదాం గాయస్ పండి గైస్ మనం. అరే ఏందా సౌండ్? అరే ఏందా సౌండ్? అరే ఏంటా సౌండ్? అరే గాయస్ మన ఏంది పడేసాను. అరే గబగబా వెళ్ళిపోవాలి గైస్, లేకపోతే గ్రానీ వచ్చేసిద్ది. తొక్కలేండి, మనం ఎందుకు భయపడతాం, మనం గ్రానీనే కొట్టిన. ఓకే, మనం వెళ్ళిపోదాం. తింటాడు ఉందాం చూద్దాం. ఏంది ఇది? హెలికాప్టర్ మాన్యువల్ అంట గైస్, తీసుకుందాం. నిన్న కూడా దొరికింది అనుకుంటా గైస్ ఇది నాకు.
ఇదేంది ఎక్కడ ఉందో తెలుసు కానీ హెలికాప్టర్ ఎక్కడ ఉంటుందో తెలియదు గైస్ నాకు. కామెంట్ చేయండి ఎక్కడ ఉంటుందో. ఓకే ఇక్కడ ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. ఇదేంది ఇదేం రూము? అమ్మో ఏంది ఇది ఎట్టుంది? మళ్ళీ గ్రాని వచ్చి తలుపు మూసేద్దాం మనం, ముందు తలుపు మూసేద్దాం. అరే ఇక్కడ ఏంది ఎట్టుంది అది? పో వెళ్ళట్లేదు. ఓకే ఉంగ చూద్దాం. ఏంది ఇక్కడ ఏందో ఉంది కదా. మనకి ఎందుకు గైస్, మనం వెళ్ళిపోదాం బండి ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపోదాం బండి గైస్. ఇదేంది ఇది కట్టలో? మరి ఎక్కడేందో ఉంది గైస్. ఏంది అరే అరే ఏంది ఇది? చేసుకుందాం బండి. అది ఏందో అది. ఒరే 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 ఓ అమ్మో గాయస్ ఇదేంది గాయస్? ఒరే గాయస్ ఇదేంది అది గాయస్? ఇదేందో కామెంట్ చేయండి గాయస్. ఏంది అది గాయస్? అది నాకు అర్థం కావట్లా. అమ్మో ఏం చూస్తాక భయం వేసింది గాయస్ నాకు. ఓకే మనకైతే డేట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనమైతే వెళ్దాం, ఇంకేం చేస్తాం. ప్రతి పార్ట్లో మనం ఇప్పుడు పార్ట్ వన్లో కూడా అంతే గైస్, అసలుకే ఓడిపోతూనే ఉన్నాం. ఈ వీడియోలో ఉన్న కనీసం ఒక ఏదో ఒకటి ఎతికి బోటు కొన్ని పార్ట్ అయినా పెట్టాలి. ఓకే మనం ఇక్కడ ఇంకా మళ్ళీ పెట్టడం చూద్దాం. ఇంకేం లేవు ఇక్కడ కూడా. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం. ఇక్కడ ఏమైనా ఉన్నాయా? మళ్ళీ కొత్తగా ఏం పెట్టడా? ఏడేం లేవు. ఇది ఓపెన్ చేద్దాం. ఇక్కడ ఏం లేవు. ఇక్కడ ఇక్కడ ఏం కూడా ఏం లేవు. వెళ్ళిపోదాం బాండి. ఇక్కడ ఏం లేవు. దీంట్లో ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇక్కడే మనకి హెలికాప్టర్ మేనల్ దొరికింది. గంట తిరుగుతుంది, తిరుగు గంట. ఇదేంది? అరే గాయస్ బాత్రూమ్ గాయస్, మనం నన్ను చూస్తాం కదా గాయస్ బాత్రూమ్. ఇదిగోండి గ్రానీ ఇక్కడే, గ్రాండ్ పా గ్రానీ ఇక్కడే స్నానం చేస్తారు. గ్రానీ వాంతి కక్కుంది ఇది ఇది అనమాట గ్రానీ జియా. ఇదిగోండి గ్రానీ జీ వచ్చేసి నల్లగా వచ్చేది, జియా నల్లగా వచ్చింది గాయస్. జీ వచ్చేసి ఓకే చూసారు కదా, గ్రానీ జీ నల్లగా వచ్చింది గాయస్, నల్లగా. ఓకే మనం వెళ్ళిపోదాం సోఫా. ఒరే ఒరే నీ గ్రానీ ముసలి ఆ పళ్ళు చూడండి, ఆ పళ్ళు మా గ్రానీ ముసలిది నాకు దొరకాల మామూలుగా ఉండదు దానికి. మో దాని జీవం సరే నల్లగా వస్తుంది దాని జీయా. బో కొత్తగా పోయి వేస్తుంది నాకు. ఓకే సరే మనకైతే డే త్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఓ ఏంది ఏ ఏ స్టడీ స్టడీ పా పా మోడు కొంచెం ముందు దాకా వెళ్ళండి. ఓకే మనం వెళ్దాం, పైకి వెళ్దాం. పైన ఏమైనా ఉన్నాయా చూద్దాం. స్పీడ్స్ పైకి మనం ఇక్కడ కింద చూసాం కదా, పైకి వెళ్ళిపోదాం. పైన వెతుకుతాం మనం కనపడతామని చూద్దాం. పైన అరే వంటకు పైన దీంట్లో గాయస్ ఇది దొరికింది గాయస్. గ్రానీ నిరికిచ్చి దీంట్లో. అరే ముసలి వస్తుంది, గబగబా కిందకి వెళ్ళిపోదాం, స్పీడ్గా వెళ్ళిపోదాం బాగా స్పీడ్ స్పీడ్గా.
మరి ఈ ముసలి నా కొడుకు రే గుండు నా బా గుండు నా దొరకాలి, గుండు అని మామూలు కొట్టను గాయస్ నేను. ఓకే మనం స్పీడ్గా పైకి వెళ్ళిపోదాం. ఆ పైన అది ఉంటుంది మనకి. రేట్ డే ఫోర్ అయితే స్టార్ట్ అయిపోద్ది. దాన్ని గ్రానీ నిరికిచ్చి గైస్ గబగబా వెళ్ళిపోదాం మనం, స్పీడ్గా వెళ్ళిపోదాం. రే గ్రానీ వెళ్ళిపోదాం గబ గ్రానీని చంపేయచ్చు గైస్ మనం దాంతో. పని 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 స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం మనం. దాన్ని తీసుకొని గబగబా వెళ్ళిపోవాలి. ఇది తీసుకుందాం, ఎర్ర దాన్ని పెట్టి తీసుకో. ఓకే మనం దాన్ని తీసేసుకుందాం. ఓ మన మన చుట్టూరా ఇది వచ్చింది, అప్పుడే వెళ్ళి మన అప్పుడే గ్రానీ వచ్చింది. మరి దాన్ని తీసుకోరా బాబు, వస్తారు వచ్చి దాగానే గ్రానీ. అదిగోండి అదిగోండి ముసలోడు అబ్బో పైనుంచి అబ్బో గొడవలైనట్టున్నాయి ఇద్దరికి. ఓకే మనం అయితే పైకి వెళ్ళిపోదాం. అరే రే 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 అరే రే రే గబగబ పడేయాలి ఎక్కడ. అరే రే అరే నీ పళ్ళదానా పళ్ళదానా బా మా అమ్మమ్మ ఇది చూడండి గైస్, ఈ పళ్ళదే the last day అంటే గైస్. ఏం చేయలేం గాయస్, ఈ వీడియోలో ఇక్కడ ఇంతే. మనం ఇంకా మనం ఏం చేస్తాం, మనం ప్రతిసారి ఓడిపోతాం. నాకు ఈ వీడియోలో గ్రానీని చంపాల్సిందే. మనం ఏం చేసి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం, గ్రానీని చంపుదాం. దాని తలకా నరికి నా రూమ్లో పెట్టాలి గాయస్. మనమైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం దీన్ని చంపుదాం. అదే అది అదిగోండి ఇక్కడ ఉంది. దీన్ని ఇక్కడ తీసుకొని ఇంకోండి గాయస్, ఇదిగోండి ఇక్కడ ఉంది. దాన్ని ఇదిగో తీసుకొని దాన్ని ఎప్పుడైతే గ్రానీ ఉంచిద్ది అప్పటి నుంచి తీసుకుందాం. దాన్ని ఇదేంది రావట్లేదు గాయస్. ఓకే వచ్చేసింది. ఇదిగోండి దీన్ని తీసుకుందాం. ఇక్కడ వేద్దాం, ఆగండి. ఓకే ఇక్కడ వేద్దాం. ఇప్పుడు మనం గబగబా బయటికి వెళ్ళిపోదాం. గ్రానీ వచ్చింది. అది వచ్చిన తర్వాత చెప్తాను, ఆగండి. దీంట్లోకి వెళ్ళి దాక్కుందాం, దీంట్లోకి వెళ్ళి దాక్కున్నాం. ఓకే గాయస్ మనం అయితే వెళ్ళిపోదాం. దీని లోపల దాక్కున్నాం. ఇప్పుడైతే గ్రానీ అయితే వచ్చింది. ఓకే వచ్చింది అనుకోండి. సరే దాక్కున్నాం గాయస్. తలిపాను కల్లా వచ్చి ఉంటుంది గాయస్ గ్రానీ నాకు తెలిసి. సరే చూద్దాం పండి, వచ్చి ఉంటుంది నాకు తెలిసి. ఇదిగోండి వచ్చేసింది. గబగబా దీన్ని నొక్కుదాం. అరే ఇక్కడ ఎర్రి గ్రానీ గాయస్, రేలా అల్లి బా గ్రానీ నొక్కలేదు గాయస్, లేదంటేనా అడిగి మామూలుగా ఉండేది గాయస్. గాయస్ వచ్చి బా ఇదేంది గాయస్ మళ్ళీ వచ్చింది గాయస్ ఇది. ఒరే నా వాళ్ళ అమ్మ రే మసల్లా రే గున్నా రే నీ పళ్ళదానా రే, నీ ఇద్దరికి మామూలుగా ఉండదురా. పళ్ళదాన్ని పళ్ళ మేము కొడితే ఆ గుండుని ఆ తలకాయ నరికి అమ్మో గాయస్, అమ్మో గాయస్. గాయస్ ఈ వీడియోలో కూడా ఏం చేయలేకపోయాం గాయస్. అంతే గాయస్ ఈ వీడియో. Bye bye guys.